Telangana C M Revanthreddy వరంగల్లోని టెక్స్టైల్స్ పార్క్ చేరుకున్నారు. ఈ సందర్భంగా వరంగల్లో సీఎంకు స్వాగతం పలికారు మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు. టెక్స్టైల్ పార్క్ లో వనవనోత్సవం లోగోను ఆవిష్కరించిన తర్వాత అక్కడ మొక్కలు నాటారు సీఎం. ఆపై టెక్స్టైల్ పార్క్ ను పరిశీలించారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వెళ్దాం, అక్కడ అక్కడనే ఇది చేద్దాం.
Telangana C M Revanthreddy వరంగల్లోని టెక్స్టైల్స్ పార్క్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా వరంగల్లో సీఎంకు స్వాగతం పలికారు మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు. టెక్స్టైల్ పార్క్ లో వన మహోత్సవం లోగోను ఆవిష్కరించారు. తర్వాత అక్కడ మొక్కలు నాటారు సీఎం. ఆపై టెక్స్టైల్ పార్క్ ను పరిశీలించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, వరంగల్ కు చేరుకున్న CM Revanthreddy ఇటు టెక్స్టైల్ పార్క్ లోని వన మహోత్సవాన్ని డెబ్బై ఐదో వన మహోత్సవాన్ని ప్రారంభించి మొక్కలు నాటాడు తొలుత. అనంతరము టెక్స్టైల్ పార్క్ లోని కైటెక్స్ కంపెనీకి సంబంధించినటువంటి ఆఫీస్ లో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో పాల్గొని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి కంపెనీలకు సంబంధించినటువంటి సౌకర్యాలు, సౌలభ్యాలకు సంబంధించి అటు మంచినీరు, రోడ్లు, ఎలక్ట్రిసిటీ మూడు వీటికి ప్రాధాన్యత ఇస్తూ అందరూ అధికారులు కలిసి పని చేయాలని చెప్పేసి అటు అధికారులకు సూచించడమే కాకుండా ఇక్కడ ఎవరైతే ల్యాండ్ ఇచ్చిన రైతు కుటుంబాలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి స్వయంగా ప్రభుత్వమే కట్టిస్తుందని చెప్పారు. అదేవిధంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి కంపెనీలు రాబో రోజులలో వచ్చే కంపెనీల ఆధారంగా స్థానికులకు ఆ కోటా కింద ఖచ్చితంగా అందరికీ ఉద్యోగాలు వచ్చేలా స్వయంగా చొరవ తీసుకుంటానని CM Revanthreddy రైతులకు, ఇక్కడ కుటుంబాల రైతు కుటుంబాలకు భరోసా ఇచ్చే పనిచేశాడు. అదేవిధంగా ఆ ఆదిలాబాద్ మాజీ ఎంపీగా పనిచేసిన రమేష్ రాథోడ్ మరణం పైన కూడా సంతాపం ప్రకటించాడు. అనంతరము మరి కాసేపట్లో ఇక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి వరంగల్ సెంట్రల్ జైలు ప్రాంతంలో నిర్మిస్తున్నటువంటి మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించినటువంటి పనులను పురోగతిని పరిశీలించి అనంతరము అక్కడ జరుగుతున్న అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు వేగవంతము అయ్యేలా దశ దిశ నిర్దేశం చేసి అక్కడి నుంచి హన్మకొండ కలెక్టర్ కార్యాలయానికి చేరుకొని అక్కడ ఐడిఓసిలో మహిళా శక్తి క్యాంటీన్ ను ప్రారంభించి అనంతరము ఆ అక్కడ మొత్తం వరంగల్ నగరం పైన జరుగుతున్న పలు అభివృద్ధి పనుల పైన సమీక్షించి ఇప్పటి వరకు జరిగిన పనులు, పనుల పురోగతి, రానున్న రోజుల్లో త్వరితగతిన జరగాల్సిన పనులకు సంబంధించినటువంటి దశ దిశ నిర్దేశం అటు అధికారులకు, ఏ అధికార యంత్రాంగానికి, ప్రజాప్రతినిధులకు సూచించనున్నాడు వరలక్ష్మి. మొత్తానికైతే CM Revanthreddy ఆ తొలి అధికారిక పర్యటనకు సంబంధించి ఇప్పటికే మంత్రులు, జిల్లా మంత్రులుగా ఉన్నటువంటి కొండా సురేఖ, సీతక్కలు వారి ఏర్పాట్లు చేస్తే సీఎం వెంట వచ్చిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇంకా మొత్తం నలుగురు మంత్రులతో సహా CM Revanthreddy నగరంలో పర్యటిస్తున్నాడు. ఇప్పటికే వన మహోత్సవాన్ని ఘనంగా మొక్కలు నాటి ప్రారంభించాడు. అనంతరము కైటెక్స్ లో సమీక్ష అనంతరము రోడ్డు మార్గం ద్వారా మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కి అయితే బయలుదేరాడు వరలక్ష్మి.
ప్రశాంత్, వరంగల్లో సీఎం నెక్స్ట్ షెడ్యూల్ ఏంటి?
ఆ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సందర్శించిన అనంతరము హన్మకొండ కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షలో పాల్గొని అనంతరము హన్మకొండ హంటర్ రోడ్ లో ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభించి అనంతరము ఆర్ట్స్ కాలేజీలో హెలిప్యాడ్ వద్దకు చేరుకొని అక్కడి నుంచి హైదరాబాద్ బేగంపేటకు చేరుకొని సీఎం నివాసానికి చేరుకుంటాడు వరలక్ష్మి. ఇది ప్రస్తుతానికైతే ఉన్న షెడ్యూల్. షెడ్యూల్ ప్రకారం అయితే యాజ్ యూజువల్ గా సీఎం టూర్ కొనసాగుతుంది వరలక్ష్మి.
రైట్.